Hi, this is Priya. Welcome to TADA media news. ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ తనయుడు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మొహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజు సందర్భంగా జిల్లా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గురువారం పశ్చిమ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న మహాగణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి సందర్భంగా మొహమ్మద్ ఇలియాస్ పేరున ప్రత్యేక పూజలు యూత్ కాంగ్రెస్ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా కామారెడ్డి పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి అని ఆకాంక్షించారు. ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలకు సేవ చేయడానికి మరెన్నో రాజకీయ పదవులు రావాలి అని శ్రీ వెంకటేశ్వర స్వామిని గణనాథుణ్ణి వేడుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కామారెడ్డి పట్టణంలో స్థానిక ఏరియా హాస్పిటల్లో యూత్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గుమాస్తా కాలనీలో ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పండ్లు యూత్ కాంగ్రెస్ తరపున నాయకులు పంపిణీ చేశారు. నాయకులు దేవేందర్ గౌడ్, నిమ్మల నరసింహులు, శ్రీకాంత్, జగన్, ప్రభు, యూనిఫ్, సిద్దిక్, రఫీ, జాఫర్, ఇర్ఫాన్, ఖాదర్, ఖదీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
మమ సంకష్టం నివారయ నివారయ. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యసానేతే ఏకదా బ్రహ్మణ.
ఈరోజు మన ప్రియతమ నేత, ప్రియతమ యువనేత, కామారెడ్డి ముద్దు బిడ్డ అయిన షబీర్ అలీ గారి తనయులు ఇలియాస్ భాయ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు పంతొమ్మిదో వార్డులో ప్రైమరీ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో బుక్స్ బుక్స్ పిల్లలకు పెన్సిళ్ళు, బుక్స్, పెన్నులు పంచడం జరిగింది. ఎందుకంటే మన ఇలియాస్ భాయ్ గారు ఈ బర్త్డేలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా పిల్లల యొక్క బ్లెస్సెస్, పిల్లల యొక్క చిరునవ్వు కావాలని ఈరోజు మా యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి కామారెడ్డిలో స్కూల్లో ఈ బుక్స్ పంచడం జరుగుతున్నది. కాబట్టి ఈ మనం అందరం కలిసి ఒకసారి ఇలియాస్ భాయ్కి నవ్వుకుండా ఆనందంతో విష్ you happy చెప్పాలి. Happy birthday, wish you happy birthday to you Ilyas Bhai. మనందరం చెప్పండి మళ్ళీ ఒకసారి.
ఇది తీసుకెళ్ళు.
ఆ.
ఒక పేషెంట్ ఒకటి అక్కడ బర్త్డే కదా మన శిబిరాలు తెలుసా అమ్మ? శిబిరాల కొడుకు పుట్టినరోజు అంటే శ్రీకాంత్, మన నర్సన ఫోటో కూడా సెకండ్ సపరేట్ ఫోటో. ఇలా శిబిరాల పుట్టినరోజు, శిబిరాల కొడుకు పుట్టినరోజు అమ్మ. ఇలియాస్ భాయ్ అందరు పండ్లు
బయట అన్నదానం కూడా ఉందమ్మా.
అన్నదానం. షబీర్ అలీ గారి తనయులు ఇలియాస్ భాయ్ గారి పుట్టినరోజు సందర్భంగా కామారెడ్డి గణపతి టెంపుల్లో ఈరోజు సంకట చతుర్దశి రోజు మంచి రోజు ఉన్నది. ఈరోజు మా ప్రియతమ నేత ఇలియాస్ గారి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని, అలాగే ఈ ఇలియాస్ భాయ్ గారు ఎన్నో రాజకీయ పదవులు అనుభవించాలని, ఇంకా ప్రజలకు సేవ చేయాలని ఈరోజు మనస్ఫూర్తిగా మన వెంకటేశ్వర స్వామిని అలాగే గణపతిని ఈరోజు మంచి పూజలు చేయడం జరిగింది. మున్ముందు ఇలియాస్ భాయ్ యొక్క ఆయ ఆరోగ్యం, ఆయుష్ మంచిగా ఉండి మంచి ఆరోగ్యం ప్రజలను పరిపాలించాలని, ముందుకోవాలని మనస్ఫూర్తిగా ఇలియాస్ భాయ్ గారికి మా కామారెడ్డి యూత్ కాంగ్రెస్ తరపు నుంచి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ దేవుని సన్ సమీక్షంలో మేము తెలియజేస్తున్నాం. ఇలియాస్ భాయ్ గారు, మీరు పుట్టినరోజు శుభాకాంక్షలు మీకు. ఈరోజు మంచి మీరు ఆరోగ్య కామారెడ్డి ప్రియతమ నేత షబీర్ అలీ గారి తనయులైన మా యువనేత, అందరికీ కామారెడ్డి యువకుల ఆప్రితుడు ప్రియ నేత ఇలియాస్ భాయ్ బర్త్డే సందర్భంగా కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు, పేషెంట్లకు ఈరోజు అరటి పండ్లు, యాపిల్ పండ్లు పంచడం జరిగింది. ఎందుకంటే మా యువనేత ఇలియాస్ భాయ్ గారు ఇంకా ఎన్నో జన్మదినాలు జరుపుకొని పై స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మన బిక్నూరు అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మన ఇంద్రకరణ్ రెడ్డి అన్న, అలాగే మన చంద్రకాంత్ డిసిసి ఉపాధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి అన్న, అలాగే మండల అధ్యక్షుడు మన భీమ్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎందుకంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ పేషెంట్లకు పళ్ళు పంపించడం జరిగింది. దీని సందర్భంగా ఈ మంచి కార్యక్రమము ఈ విధంగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మన ఇలియాస్ గారి బర్త్డేని తెలియజేస్తున్నాం.
Happy birthday to Ilyas Bhai. Happy birthday to Ilyas Bhai.